హాయ్ అండి, welcome to RK's mother recipes. ఈరోజు మనం నాలుగు రకాల నాన్ వెజ్ రెసిపీస్ చూద్దాము. ఈజీగా, టేస్టీగా, చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మొదటి రెసిపీ.
ఫుల్ గ్రేవీతో Chicken curry ఎలా చేసుకోవాలి అనేది చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అసలు అదరహో అనిపిస్తుంది టేస్ట్ అయితే ఈ విధంగా చేస్తే చికెన్ అనేది. ముందుగా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. చికెన్ కర్రీలోకి మసాలా తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బాండీ తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ధనియాలు, పది లవంగాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి రెండు ఇంచుల దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను సాజీరా వేసుకోవాలి. తర్వాత మూడు లేదా నాలుగు యాలుక్కాయలు వేసుకొని వేయించుకొని తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి మార్చేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత పొడిగా చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. బాండీలో ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా ముక్కలుగా తరుక్కొని ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. చక్కగా గరిటతో తిప్పుకుంటూ స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఉల్లిపాయలు వేయించాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజు టమాటా ఒకటి తీసుకొని సన్నగా ముక్కలు పొడవుగా తరుక్కొని అది కూడా వేసి మెత్తగా అయ్యే వరకు వేయించాలి. తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలు చీలికలుగా కట్ చేసుకొని అవి కూడా ఇందులో వేసుకోండి. ఇవి చక్కగా బాగా స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని చక్కగా వేయించాలి. వీటి మీద ఒక మూత పెట్టేస్తే త్వరగా వేగుతాయి మనకి. ఒక ఎనిమిది నుంచి పదిలోపు జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను గసగసాలు వేసుకోవాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఆప్షనల్ అండి, జీడిపప్పు కానీ గసగసాలు కానీ ఒకటి ఆప్షనల్, వన్ మస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఇందులో వేసి అవి కూడా చక్కగా వేయించండి. తర్వాత దీన్ని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. తర్వాత చికెన్ చేయడం కోసం ఒక బాండీ తీసుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత రెండు మూడు బిర్యానీ ఆకులు, ఒక మూడు నాలుగు లవంగాలు వేసుకొని తర్ అవి కూడా వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరకాయ ముక్కలు కూడా చీల్చినవి వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు వేయించాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకోవాలి.
మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత ఇది ముప్పావు కేజీ చికెన్ అండి. ఉప్పు నిమ్మరసం వేసి బాగా నాలుగైదు సార్లు వాష్ చేసుకుంటే నీచు వాసన అనేది అస్సలు ఉండదు. శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ముప్పావు కేజీ చికెన్ అయితే నేను ఇందులోకి వేస్తున్నాను. మొత్తం చికెన్ అనేది ఇందులోకి వేసుకున్న తర్వాత గరిటతో చక్కగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, నూనె అంతా చికెన్కి పట్టే విధంగా చక్కగా కలుపుకొని దీన్ని స్టవ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని దీని మీద ఒక మూత పెట్టేసుకొని నాలుగు నుంచి ఐదు నిమిషాల లోపు చికెన్ అనేది ఉడికించాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు, వన్ టేబుల్ స్పూను మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడి కూడా వేసుకొని చక్కగా చికెన్ మొత్తాన్ని కలుపుకోవాలి. మనకు చూడండి, చికెన్లో వాటర్ అనేది బయటకు వచ్చేస్తున్నాయి. చక్కగా ఐదు నిమిషాలు ఉడికిచ్చాం కదా, బాగా మొత్తం బాగా చికెన్ పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు మీరు తినే కారాన్ని బట్టి కారం అయితే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇది ముప్పావు కేజీకి నేను వేస్తున్నా అండి. మా కారం చాలా స్పైసీగా ఉంటుంది. చక్కగా ఇది మొత్తం కారం బాగా కర్రీకి పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించాలి. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి చికెన్ని, లేదంటే అడుగంటుతుంది. ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా ముక్కల్ని చక్కగా కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని మిక్సీలో బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసి అది ఇందులోకి చికెన్లోకి వేసుకోవాలి. చక్కగా ఈ పేస్ట్ అంతా చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఇంకొక హాఫ్ టేబుల్ స్పూను ముందుగా మనం తయారు చేసుకున్న మసాలా పొడిని వేసుకోవాలి. చక్కగా ఈ చికెన్ మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను కసూరి మేతి చక్కగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇది కూడా చికెన్కి బాగా పట్టే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్లోకి వాటర్ పోసుకోవాలండి. చికెన్ ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది మనకి. ఆల్రెడీ ఫుల్ గ్రేవీకి మనం ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా మిక్సీ పట్టి వేసాం కదా. వాటర్ పోసుకున్న తర్వాత చికెన్ని గరిటతో మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి, ఎండు కొబ్బరి పొడి. చక్కగా అది కూడా కలుపుకోవాలి. చూడండి, ఇంకా మనకి కర్రీ అనేది ఉడుకు పట్టేసిందండి, ఆల్రెడీ ఉడికిపోతున్నట్లే. ఇంకా ఇప్పుడు మళ్ళీ తర్వాత కొత్తిమీర వేసుకోవాలి ఇందులోకి, చికెన్లోకి కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించండి. ఆల్రెడీ నూనె అయితే పైకి తేలడం స్టార్ట్ అయిపోయింది. చక్కగా నూనె ఈ విధంగా పైకి తేలినట్లయితే మనకి కూర రెడీ అయిపోయినట్లే అండి. ఫుల్ గ్రేవీతో చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
రెండవ రెసిపీ వచ్చేసి Chicken Dum biryani అండి. చాలా టేస్టీగా చికెన్ పీస్ కూడా చాలా జ్యూసీగా, టేస్టీగా, టెండరింగ్గా భలే బాగా వస్తుందండి. ఈ చికెన్ బిర్యానీ మీరు ఇలా ఫాలో అయ్యి చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా బిర్యానీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. పొయ్యి మీద బాండి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని చక్కగా వీటిని కొంచెం ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత మీకు ప్లేట్లో చూపించే బిర్యానీ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని చక్కగా వీటిని కూడా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూను సోంపు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి చివరిగా వన్ టేబుల్ స్పూను గసగసాలు, వన్ టేబుల్ స్పూను నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి స్టవ్ ఆఫ్ పోయే ముందు వేసేసారంటే ఆ వేడికే చక్కగా వేగిపోతాయి. తర్వాత కొంచెం జాజికాయ, బండరాతి పువ్వు, స్టార్ అనాస ఇవన్నీ వేసి వేయించక్కర్లేదండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసేసుకొని మొత్తం కలిపి ఒకేసారి మిక్సీ పట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొన్ని పచ్చిమిర్చి, ఒక మీరు తినే కారాన్ని బట్టి ఇక్కడ నేను ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా తీసుకొని కాడలతో సహా కొత్తిమీరను కూడా మిక్సీ జార్లో వేసేసేయండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం పుదీనా కూడా శుభ్రంగా వాష్ చేసుకొని ఆకులు వేసేసుకోండి. తర్వాత దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చికెన్ లెగ్ పీసులు నేను ఇక్కడ ముప్పావు కేజీకి ఒక ఆరు లెగ్ పీసుల వరకు వచ్చాయి. లెగ్ పీసులని చక్కగా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని వాష్ చేసుకుంటే స్మెల్ లేకుండా ఉంటుంది. చికెన్ లెగ్ పీసులకి మసాలా బాగా పట్టాలి అంటే వీడియోలో చూపించిన విధంగా చికెన్ లెగ్ పీసులని చాకుతో ఈ విధంగా ఘాట్లు పెట్టారంటే మనం మసాలా పట్టించేటప్పుడు లెగ్ పీసుల లోపల దాకా మసాలా వెళ్ళి చాలా బాగా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూను సాల్టు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూను గరం మసాలా, ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా, మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా మిశ్రమము, ఒక కప్పు పెరుగు వేసుకొని ఒక నిమ్మకాయ చెక్కని చక్కగా పిండి వేసుకోవాలి. తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కి బాగా పట్టే విధంగా చికెన్ పీసులకి బాగా మ్యాగ్నేషన్ చేసుకొని పెట్టుకోవాలి. బాగా రఫ్ చేస్తూ చికెన్ ముక్కలు లోపల వరకు పోయేటట్టు చక్కగా మ్యాగ్నేషన్ చేసుకోవాలి. అప్పుడే చికెన్ ముక్కలు లోపల దాకా వెళ్ళి మిశ్రమం బాగా టేస్టీగా ఉంటాయి. చక్కగా ఈ విధంగా మ్యాగ్నేషన్ చేసిన చికెన్ ముక్కల్ని మూత పెట్టేసుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగా చికెన్ ముక్కలకి గ్రేవీ అంతా పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ ముప్పావు కేజీ చికెన్ ముక్కలకి ఒక ముప్పావు కేజీ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. చక్కగా ఈ బాస్మతి రైస్ని శుభ్రంగా వా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఒక అరగంట పాటైనా ఈ బియ్యాన్ని నానపెట్టుకోవాలి.
బియ్యం మునిగే వరకు వాటర్ పోసుకొని దాని మీద ఒక ప్లేట్ పెట్టేసుకొని ఒక అరగంట సేపు నానపెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నూనె, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. చక్కగా ఇది బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి బిర్యానీ స్పైసెస్ అన్నీ మనం వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా వీడియోలో కనిపించే బిర్యానీ స్పైసెస్ అన్నీ కొంచెం కొంచెం ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. చక్కగా ఇవి వేగిన తర్వాత మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులోకి వేసుకోవాలి. చక్కగా ఈ చికెన్ ముక్కలన్నిటినీ ఈ గిన్నెలోకి వేసుకొని గరిటతో కదుపుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ ముక్కల్ని ఉడికించుకోవాలి. చికెన్ ముక్కలు చక్కగా ఒక seventy to eighty percent cook అయ్యే వరకు ఈ చికెన్ ముక్కల్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే చికెను ముక్కలు మెత్తబడతాయండి. తర్వాత వేరొక స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ తీసుకొని బియ్యానికంటే ఎక్కువ త్రిబుల్ క్వాంటిటీలో వాటర్ తీసుకొని వేడి చేసుకుంటూ ఉండాలి. ఇటువైపు ఈలోపు ఆల్మోస్ట్ చికెన్ అయితే మనకి ఉడికిపోయింది. ఒక స్టవ్ మీద రైస్ ఉడికించుకోవడానికి వాటర్ కూడా మనకి కాగుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక ఎయిటీ పర్సెంట్ చికెన్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం సన్నగా తరిగిన పుదీనా, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని చక్కగా ఈ చికెన్ పీసెస్లో కలిసే విధంగా కలిపేసుకోవాలి. చక్కగా ఇది మొత్తం కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ బాగా వాటర్ మసులుతూ ఉంటాయి. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిలు, ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. చక్కగా ఇవి మొత్తం మరిగిన తర్వాత ఇందులోకి బిర్యానీ స్పైసెస్ అన్నీ మీకు ప్లేట్లో కనిపిస్తున్నాయి కదండి, ఆ హోల్ బిర్యానీ స్పైసెస్ అన్నీ చక్కగా ఈ వాటర్లోకి వేసేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక్క నిమ్మకాయ చెక్కతో రసాన్ని పిండేసుకున్నామంటే రైసు మల్లెపూల తెల్లగా బాగా వస్తుంది. చక్కగా ఈ నీళ్ళన్నీ బాగా మరిగిన తర్వాత మనం పక్కనే నానబెట్టుకున్న బియ్యాన్ని ఈ మరిగే నీళ్ళలోకి వేసుకోవాలి. చక్కగా బియ్యం విరగకుండా గరిటతో తిప్పుకుంటూ రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. మీరు ఇలా ఒక బియ్యపు గింజను తీసి ఒత్తారు అంటే అది విరిగిపోయింది అంటే అది ఇంకా ఉడకనట్లే అండి. మనం బియ్యపు గింజను తీసుకుని ఒత్తాము అంటే సాగినట్లయితే రైస్ ఉడికినట్లు. ఇక్కడ మనం రుచికి తగిన విధంగా సాల్ట్ అయితే వేసుకొని కలిపేసుకోవాలి. చక్కగా రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన వేరే గిన్నెలోకి చికెన్ ఉడికించుకున్నాం కదా, అదే గిన్నెలో లేయర్స్గా రైస్ని చక్కగా నీళ్ళన్నీ ఒడిచే విధంగా ఒక జాలి గరిటతో నీళ్ళు వచ్చిన తర్వాత ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ కొన్ని కొన్ని వేసుకోవాలి. తర్వాత కొంచెం సాఫ్రాను పాలల్లో కలుపుకొని వేసుకోవాలి, లేదా ఫుడ్ కలర్ కానీ కొంచెం ఆప్షనల్ ఫుడ్ కలర్ అనేది ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని తర్వాత మళ్ళా రైస్ని ఇంకొక లేయర్ లాగా వేసుకొని దాని మీద కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా బాగా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు వేసేసుకోండి. కొంచెం వేడి పాలల్లో సాఫ్రాన్ వేసుకొని అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ వేసాను. తర్వాత దీనికి కరెక్ట్గా సరిపోయే ప్లేట్ పెట్టుకోవాలి. దాని మీద బరువాటి వస్తువు ఒకటి పెట్టేసుకోవాలండి. లేదంటే సిల్వర్ ఫాయిల్తో క్లోజ్ చేసేసి దాని మీద ఒక లిడ్ పెట్టేసుకోండి. చక్కగా స్టవ్ ఇప్పుడు హై ఫ్లేమ్లో త్రీ మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక ఎయిట్ మినిట్స్ వరకు ఉంచి బిర్యానీని కుక్ చేసుకోవాలి. బిర్యానీ కుక్ అయిన తర్వాత వెంటనే బిర్యానీ ఓపెన్ చేయకూడదండి. చక్కగా ఒక పావు గంట తర్వాత తీస్తేనే బిర్యానీ బాగా దమ్ అవుతుంది. చక్కగా ఇప్పుడైతే మనకి పొడి పొడిలాడుతూ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చికెన్ పీసెస్ కూడా చాలా జ్యూసీగా, టెండరింగ్గా భలే వచ్చే వచ్చాయి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ఫాలో అయ్యి చేయండి, చాలా బాగుంటుంది టేస్టు. ఇంకొక రెసిపీ రొయ్యల కూర ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా చూసేద్దాం.
సూపర్ అంటే సూపర్ టేస్టీగా కుదురుతుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. చాలా సింపుల్ మసాలా ఎలా వేసి చేయాలో చూపిస్తాను. ముందుగా ప్రాసెస్లోకి వెళ్తే కావలసిన పదార్థాలు చూద్దాము. ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ప్రాన్స్ తీసుకున్నాను, త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను, ఒక టమాటో తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక పావు స్పూను గసగసాలు తీసుకున్నాను. గసగసాలు చాలా మంచి రుచినిస్తాయండి కర్రీకి. ఇందులోకి ఒక పది ఎండుమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం ఘాటు తక్కువ ఉండే ఎండుమిర్చి అండి. మీరు మీ కారాన్ని బట్టి మీరు ఎండుమిర్చి తీసుకోండి. వీటిలో వాటర్ పోసి నానబెట్టి మిక్సీ పట్టి మనం దాన్ని కారంగా యూజ్ చేద్దాం.
మసాలా తయారు చేసుకోవటానికి ప్యాన్ తీసుకొని హీట్ అయిన తర్వాత అందులోకి పక్కన పెట్టుకున్న ధనియాలు, నాలుగు లవంగాలు, ఇంచ దాల్చిన చెక్క వేసి కలర్ మారే వరకు వేయించాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. నెక్స్ట్ రెండు ఇలాచీ కూడా యాడ్ చేసుకొని జస్ట్ ఊరికే అలా టర్న్ చేసేసి తీసేసేయాలి. ఫ్రాన్స్ చాలా నీసు వాసన వస్తాయండి, చాలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇవి కృష్ణానది ఫ్రాన్స్ అండి. ఇవి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను కదా. వీటిని శుభ్రం చేయడానికి ముందుగా ఒక స్పూన్ సాల్ట్ లేదా కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసి శుభ్రం చేసుకోవచ్చు. వేసి తర్వాత ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసేసి ఇందులోకి ఒక చిన్న మూత వెనిగరు లేదా నిమ్మరసమైనా వేసుకొని శుభ్రం చేసుకోవచ్చండి. ఇలా వేసి శుభ్రం చేస్తే నీసు వాసన అస్సలు ఉండదండి. ఎవరైనా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా స్మెల్ వస్తే ఇష్టపడరు కదా, పెద్దోళ్ళైనా ఎవరైనా. ఇలా నీసు వాసన లేకుండా శుభ్రంగా వాష్ చేసుకోండి, అస్సలు వాసన అనేది ఉండనే ఉండదండి. కర్రీ చేసే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఒక పొయ్యి మీద ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి నేను ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఫ్రాన్స్కి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, పావు స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించాలి. ఇలా వేయించిన తర్వాత ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూసిన విధంగా ఇలాంటి చిన్న సైజులో ముక్కలు చేసుకుంటే ఫ్రాన్స్లోకి చాలా బాగుంటుందండి. ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత వన్ మినిట్ పాటు టర్న్ చేస్తూ వేయించేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చీలికలుగా చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలి. పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. చిన్న చిట్కా అండి, సాల్ట్ ఇప్పుడే వేయొద్దు, ఎందుకంటే సాల్ట్ యాడ్ చేసాము అంటే మనకి ఫ్రాన్స్ చాలా గట్టిగా అయిపోతాయి. సన్నగా తరిగిన టమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకొని మనం వేయించుకోవాలి. కొంతమంది చింతపండు రసం యాడ్ చేస్తారండి, నేనైతే టమాటా యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకున్నది యాడ్ చేసి వేయించండి. అడుగంటకుండా మధ్య మధ్యలో కదుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు, టమాటా ఉల్లిపాయ కొంచెం మెత్తబడే వరకు ఉడికించాలి.
మూత పెట్టేసుకుంటే వెంటనే మగ్గుతాయి. మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ వేయించండి. తర్వాత ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఫ్రాన్స్ని వాటర్ లేకుండా మొత్తం పిండేసి ఇక్కడ యాడ్ చేసేయాలి. ఇలా యాడ్ చేయటం వల్ల నీసు వాసన అనేది అస్సలు లేకుండా ఉంటుంది. నీళ్ళన్నీ పిండేసి యాడ్ చేయటం వల్ల మనం ఫ్రాన్స్కి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అన్నీ బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఫ్రాన్స్లోకి వాటర్ బాగా ఎక్కువగా ఊరుతాయండి ఫ్రాన్స్ ఉడికేటప్పుడు. మధ్య మధ్యలో కదుపుకుంటూ చూసారా ఎలా వచ్చాయో వాటర్. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించండి. ఒక అర స్పూన్ వరకు మసాలా పొడి కూడా యాడ్ చేస్తున్నాము. ఇందాక మనం వేయించాం కదండి, అవి ఆ మసాలా పొడి యాడ్ చేస్తున్నాను. ఇంక నేను వేరే ఏ మసాలా యాడ్ చేయనట్లేదండి. నానబెట్టుకున్న గసగసాలు, ఎండుమిర్చి కూడా మిక్సీ పట్టేసి యాడ్ చేస్తున్నాను. బాగా ఈ కారం మసాలా అంతా ఫ్రాన్స్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. చెక్క గరిటతో కలుపుకోవటం వల్ల ముక్కలు విరగకుండా ఉంటాయండి. అదొక చిన్న టిప్ ఇక్కడ. ఇప్పుడు ఈ స్టేజ్లో ఫ్రాన్స్లోకి వాటర్ యాడ్ చేద్దామండి. నేనైతే ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను ఇక్కడ. మీరు మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి సరిపోను మీరు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసినాక బాగా కలిపేసి మూత పెట్టేసి రెండు నిమిషాలు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పటి వరకు నేను సాల్ట్ అయితే అస్సలు యాడ్ చేయలేదండి. మీరు మీ రుచికి తగిన విధంగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ యాడ్ చేయటం పోవటం వల్ల ప్రాన్స్ అనేది చాలా మెత్తగా ఉడుకుతాయండి. ముందుగానే సాల్ట్ యాడ్ చేసాము అంటే గట్టిగా అయిపోతాయి ప్రాన్స్ ముక్కలు. ఇందులోకి పావు స్పూను కసూరి మేతి కూడా కొంచెం క్రష్ చేసి వేయండి. తర్వాత బాగా కలిసే విధంగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడికిచ్చేసేయండి. ఇప్పుడు వీడియోలో చూసినట్లయితే ఆయిల్ కూడా నాకు కొంచెం పైకి వచ్చేస్తుంది, చూసారు కదా. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ ఉడికినట్లే అండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి మనం వేరే బౌల్లోకి సర్వ్ చేసేసుకో. అంతే అండి, చాలా సూపర్ టేస్టీ ప్రాన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది సింపుల్ మసాలాతో.
ఇక నాలుగో రెసిపీ వచ్చేసి
రొయ్యల పులావ్ అండి. సింపుల్గా ఈజీగా ప్రెషర్ కుక్కర్లో ఎలా చేయాలి అనేది నేను చేసి చూపించాను. చాలా చాలా టేస్టీగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. అలాంటి సూపర్ హిట్ రెసిపీ అయితే మీకోసం నేను ఈరోజు షేర్ చేయాలనుకుంటున్నాను.
అలాంటి రెసిపీ ఎలా చేయాలి అనేది నేను ఈరోజు వీడియోలో చూపిస్తాను. రొయ్యల్ని చాలా బాగా క్లీన్ చేసుకోవాలండి. ఉప్పు, పసుపు, నిమ్మరసం, నిమ్మరసం లేకపోతే వెనిగర్ వేసైనా బాగా క్లీన్ చేసుకోకపోతే స్మెల్ వస్తుంది. ప్రావాన్ మాత్రం చాలా చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. శుభ్రంగా నేను అలాగే క్లీన్ చేసుకున్నాను. ఇది అర కేజీ కొంచెం పెద్ద రొయ్యలండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం. మీరు మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీకి రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. One tablespoon garam masala, one tablespoon jeera dhania powder వేసుకోవాలి. ఇందులోకి నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి నూనె వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత దీన్ని చక్కగా కలుపుకోవాలి. బాగా రొయ్యలకు పట్టే విధంగా దీన్నంతా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు చెక్క నిమ్మరసం అయితే పిండుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపించాను కదా, ఒక పావు వంతు నిమ్మకాయ చెక్క తీసుకొని ఇందులోకి నిమ్మకాయ రసం కూడా పిండుకొని బాగా పట్టే విధంగా కలుపుకొని దీన్ని చక్కగా ఒక అరగంట సేపు అలాగే వదిలేసేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదైనా అలాగే వదిలేసేయచ్చండి. అర కేజీ రొయ్యల కోసం నేను నాలుగు వందల గ్రాముల బియ్యం, బాస్మతి బియ్యం నానపెట్టుకున్నానండి ఆల్రెడీ వాష్ చేసుకొని. ఇందు తర్వాత ప్రెషర్ కుక్కర్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిలు, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, బిర్యానీకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇందులోకి వేసుకోవాలి. చక్కగా వేగిన తర్వాత మీడియం సైజు రెండు ఆనియన్స్ తీసుకొని వేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకొని చక్కగా వీటిని బాగా గోల్డ్ కలర్గా వచ్చే విధంగా వేసుకోవాలి. మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా తయారు చేస్తామో ఆ విధంగా వేగే వరకు వేయించుకొని రెండు పచ్చిమిరకాయలు చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు మీడియం సైజు టమాటా ముక్కలు సన్నగా తరిగి వేసుకోవాలి. చక్కగా ఈ టమాటా ముక్కలు మెత్తపడే వరకు మనము దీన్ని వేయించాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూను ఉప్పు వేసి బాగా కలుపుకొని విధంగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. ఆల్రెడీ మనం వన్ టేబుల్ స్పూను అందులోకి మ్యాగ్నేట్ చేసి పెట్టాము. ఇక్కడ ఇంకొక వన్ టేబుల్ స్పూను వాడుతున్నాము. తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత ఇందులోకి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న రొయ్యల మిశ్రమాన్ని వేసేసుకోవాలి.
రొయ్యల మిశ్రమం వేసి అడుగంటకుండా జాగ్రత్తగా కదుపుకుంటూ వేయించుకోవాలండి. ఇది అడుగంటే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత దీని మీద మూత పెట్టేసి స్టవ్ అనేది సిమ్లో పెట్టేసి ఉడికిస్తే మనకి రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా వాటర్ అయితే బయటకు వచ్చేస్తుంది. మనకి అడుగంటకుండా జాగ్రత్తగా కదుపుకోవాలి. చూడండి, వన్ టేబుల్ స్పూన్ ఇప్పుడు కసూరి మేతి వేసుకోవాలి. క్రష్ చేసి వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. తర్వాత వన్ టేబుల్ స్పూను బిర్యానీ మసాలా వేసుకోవాలి. చక్కగా ఇది మొత్తం బాగా రొయ్యలకి పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం పుదీనా వేసుకోవాలి. రొయ్యలు ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు ఇట్లా ఈ విధంగా వేయించుకొని కొంచెం కొత్తిమీర, నానబెట్టుకున్న బియ్యాన్ని స్టైనర్లో వేసి వడకట్టి వేసుకోవాలి. చక్కగా నేను ఒక గ్లాసున్నర బియ్యం నాలుగు వందల గ్రాముల వరకు ఉంటాయండి ఇవి. ఇండియా గేట్ బాస్మతి బియ్యం వాడాను నేనైతే ఈ పులావ్ చేయడానికి. చక్కగా బియ్యం విరగకుండా జాగ్రత్తగా కలుపుకొని వన్ మినిట్ పాటు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి చూడండి, నేను ఏదైతే గ్లాస్తో బియ్యం నానపెట్టానో ఆ గ్లాస్ మీకు చూపిస్తున్నాను. నేను గ్లాసున్నర బియ్యం నానపెట్టాను. నేను ఎసురుగా ఇప్పుడు రెండు గ్లాసుల ఒక పావు గ్లాస్ ఎక్స్ట్రా రెండు పావు గ్లాసుల వాటర్ అయితే పోసాను. ఎందుకంటే మనకు ఆల్రెడీ రొయ్యల్లో వాటర్ అనేది బయటకు వస్తుంది కదా, అది కొంచెం ఉంది కదా, అవి సరిపోతాయి. మనం ఒకసారి సాల్ట్ చూసుకొని చెక్ చేసుకొని సాల్ట్ అనేది కూడా రుచికి తగిన విధంగా వేసుకొని మనం ప్రెషర్ కుక్కర్ని లాక్ చేసేసుకోవడమే అండి. లాక్ చేసేసి ప్రెషర్ కుక్కర్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. లో ఫ్లేమ్లో పెట్టి వన్ మినిట్ పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత నేను ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా సింపుల్ అండ్ టేస్టీ మనకి రొయ్యల పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడు మనకి పొడి పొడిలాడుతూ చక్కగా టేస్టీగా వచ్చింది. చాలా బాగా కుదిరింది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత ఈ విధంగా మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరికొన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మర్చిపోవద్దు. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. Thank you.